ఈరోజు ఆదోని పట్టణంలో ప్రభుత్వ హాస్పిటల్లో అబ్దుల్ రహమాన్ ఖాద్రి మిగతా పెద్దలందరూ కూడా కలిసి ఇక్కడ పేదల కోసం పళ్ళు, బండ్లు, కాస్త అన్నదానం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒకవైపున తొలి ఏకాదశి స్టార్ట్ అయింది, ఇంకోవైపున మొహరం పండగలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్వదినాలు మొదలైనాయి. ఇప్పుడు ఈ రోజు నుంచి పండగలు మొదలవుతాయి. ఈ సందర్భంగా పేదలకు ఏదో చేయాలనే కార్యక్రమంతో ఈ హాస్పిటల్లో పెట్టారు. చాలా మంచి కార్యక్రమం ఇది. ఏదైనా సరే ఒక మంచి దినాన్ని దృష్టిలో పెట్టు. మన ఇళ్లలో కూడా మంచి దినాలు ఉంటాయి. మన పుట్టినరోజులు ఉంటాయి, మన బిడ్డల పుట్టినరోజులు ఉంటాయి, తల్లిదండ్రుల పుట్టినరోజులు ఉంటాయి, తల్లిదండ్రుల దినాలు ఉంటాయి, వాళ్ళ స్మారకాలు ఉంటాయి, లేదా మనకు మరో మరో సందర్భం ఉంటుంది. ప్రతి కుటుంబంలో ఒక సందర్భం ఉంటుంది. అందరూ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని విలాసవంతంగా కేకులు కట్ చేయడం, విలాసవంతంగా మనం అవి ఇవి ఖర్చు పెట్టడం కంటే కూడా నలుగురు పేదలకు అన్నదానం చేయడమో, నలుగురు పేదలకు ఏదైనా సాయం చేయడం అనే ఆలోచన తీసుకోవాల్సిందిగా ఆదోని ప్రజలందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి ఆదోనిలో ఆలోచన చేయండి. రెండు లక్షల యాభై వేల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు. ఆ కుటుంబ సభ్యులకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా మీ మీ ఇండ్లల్లో ఉన్నటువంటి పుట్టినరోజులైనా ఇంకోటైనా లేదా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి జ్ఞాపకాలైనా సరే, ఏ పెద్దలు చిన్న వాళ్ళకి సంబంధించినటువంటి మీ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చినా సరే, ఏదైనా సరే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ అక్కడ తల్లి పిల్లల హాస్పిటల్ ఉన్నాయి. ఈ రెండు హాస్పిటల్లో కూడా పేదల కోసం కాస్త భోజనం పెట్టండి. మీకు తోచింది పెట్టండి. వంద మందికి మీ శక్తి యాభై మందికి ఉంటే యాభై మందికి పెట్టండి, వంద మందికి ఉంటే వంద మందికి పెట్టండి. నిజంగా మీకు శక్తి ఎక్కువే ఉంటే ఐదు వందల మందికి పెట్టండి. ఇలా ఊర్లో అందరూ అనుకుంటే తప్పనిసరిగా ప్రతి పేదవాడికి ఇక్కడ భోజనం ఉంటుంది. ఏదో రకంగా మనకు కూడా సాటిస్ఫాక్షన్. పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడడంకు మించి మన పుట్టినరోజులు, మన దినాలు, మనకు మన పండగలకు ఇంకా ఏం అర్థం పరమార్థం ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తూ ఇటువంటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.